Tirupati లోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర పోస్టర్ను స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు శనివారం ఆలయంలో కూటమి నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంగ జాతరకు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అలాగే నగరంలోని పరిసరాలను శుభ్రంగా ఉంచుతూ కార్పొరేషన్ సిబ్బంది కూడా తమ సేవలు అందించాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
తాతయ్యగుంట గంగమ్మ జాతర ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా సంవత్సరానికి 9 రోజులు ఘనంగా Tirupati నగరంలో నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిగా ఈ కార్యక్రమం మే నెల 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు వివిధ రకాలైన వేషాలతో చాటింపు, బైరాగి వేషం, బండ వేషం, తోటి వేషం, దొర వేషం, మాతంగి వేషం, సున్నపు కుండలు, గంగమ్మ జాతర, ఈ విధంగా ఒక 8 రోజులు ఈ కార్యక్రమం జరగడం ఆనవాయితీ. ఈ యొక్క కార్యక్రమాలు సాంప్రదాయబద్ధంగా తాతయ్యగుంట గంగమ్మ జాతర సాంప్రదాయబద్ధంగా నిర్వహించాలని పెద్దలు నిర్ణయించడం జరిగింది. ఇందులో టీటీడీ చైర్మన్ గారు భాగస్వాములయ్యారు. వారు కూడా ఈ గుడికి ఎనలేని కృషి చేశారు. ఆఖరిలో దాదాపు 4 కోట్ల రూపాయలు పనులు అసంపూర్తిగా ఉంటే గతంలో కూడా ఒక 3 కోట్ల రూపాయలు టీటీడీ తిరుమల దేవస్థానం స్పాన్సర్ చేయడం జరిగింది. ఎండోమెంట్ నుంచి కూడా ప్రభుత్వం నుంచి కూడా చేయడం జరిగింది. దాతలు కూడా విరాళాలు ఇచ్చారు, దాంతో కూడా చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు వివిధ రకాలుగా చేయడం జరిగింది. ఆకారంలో దాదాపు 4 కోట్ల రూపాయలు విలువ పనులు నిలిచిపోవడం, అది స్వయంగా ఇది తాతయ్యగుంట గంగమ్మ వెంకటేశ్వర స్వామి చెల్లెలు కాబట్టి ఇవన్నీ టీటీడీ చైర్మన్ గారికి, ఈవో గారికి, అడిషనల్ ఈవో గారికి చెప్పి అక్కడి నుంచి కూడా 4 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఈ గంగమ్మ గుడికి అన్ని రకాలుగా ఎటువంటి లోటు లేకుండా ఇప్పటికీ ఈ జాతరకు సరిపడే విధంగా ఫ్లోరింగు ఇవన్నీ పూర్తి చేయడం జరిగింది. మిగతా కాంపౌండ్ వాళ్ళు సగం ఉంది, ఆ సగం కూడా పైన కొన్ని పరికరాలు గంగమ్మ వేషాలు వేసేది ఉంది. అవన్నిటిని కూడా ఈ 2 నెలల కాలంలో, 3 నెలల కాలంలో పూర్తిగా ఒక ప్రసిద్ధి దేవాలయంగా Tirupati నగరంలో నడిబొడ్డులో ఉన్న తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానాన్ని అత్యంత వైభవంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. Tirupati ఈ ఉత్సవ కమిటీకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది, అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. వాటితో పాటు ఎన్డీఏ కూటమి ఉత్సవ కమిటీ కూడా ఒక 10 మందిని ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. దీన్ని ఎన్డీఏ కూటమి నాయకులు కూడా ఇక్కడ ఉండి కొంతమంది ఒక 10 మంది కమిటీ వేసుకొని మొత్తం ఎన్డీఏ కూటమిలో ఈ 10 మంది కూడా వచ్చిన విఐపీలు కానీ భక్తులకు కానీ అన్ని సౌకర్యాలు అందించే విధంగా చేస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ.